నమస్తే అందరికీ. ఈరోజు మా అమ్మ దగ్గరకు వచ్చినాం. మా అమ్మ మేము వచ్చినాం, మస్తు అప్పలు చేస్తున్నాం. ఒకసారి చూపి అప్పలు ఇది చూపి. అట్లా అనుకునేరు అనుకోకుర్రి, వాళ్ళ కొడుకుకు పంపిస్తున్నా. మేము వచ్చినాం కాదు, వాళ్ళ కొడుకు పార్సల్ పంపిస్తున్నాం అమెరికాకి. మళ్ళీ మిగిలితే కదా కొన్ని. ఇప్పుడు వాళ్ళ బిడ్డ వస్తుంది next week, princess, little princess వస్తుంది ఆమెకు. జస్ట్ మేము ఇక్కడ కూలోళ్ళం మాత్రమే కదరా.
అక్క ఎందుకు మీకు ముగ్గురు పాలు.
నేను మా వాడు రుద్ర, రుద్ర ఏ రుద్ర
వీడే మా రుద్రగాడు. అంటే మేము ఏదో పని చేస్తూ ఉంటే వానికి చూడాలనిపిస్తుంది, కానీ ఆ హీట్కి కళ్ళు మండి వెళ్ళిపోతున్నా అన్నట్టు. సో అట్లా చూ ఉందామని అనిపిస్తుంది, కానీ ఇక మళ్ళీ కళ్ళు మండుతున్నాయి కాబట్టి పోయి దూరం కూర్చొని ఎట్లా చూస్తున్నా చూడురి.
నిద్ర వస్తుంది.
మస్తు అంటే మస్తు క్యూట్ అనిపిస్తుంది అనమాట. ఈడు చేసే చేష్టలు చూస్తుంటే లోపల అంతా ఏమో చేస్తుర్రు, నన్ను ఏమో రానిస్తలే అనే ఫీలింగ్ ఉంది దానికైతే. యాక్చువల్గా రాఖీ కోసం అయితే మేము ప్రిపేర్ అవుతూ ఉంటే మా అమ్మ ఇక ఇవన్నీ రెడీ చేసి పెట్టింది అన్నట్టు. మొత్తం పదిహేను కిలోల సామాన్ అయితే రెడీ చేసి పెట్టింది. ఒక కిలో రాఖీకి మా అమ్మ రెడీ చేసింది, పద్నాలుగు కిలోల సామాన్ అయితే రెడీ చేసి పెట్టింది అన్నట్టు.
మంచిగా కలర్ఫుల్గా అనిపిస్తుంది.
అట్లనే పచ్చళ్ళు, కారాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా రకరకాల పెట్టింది అందులో మసాలాలు, మా నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా.
రకరకాల ప్రేమతో చేసినట్టు.
ఈ పచ్చళ్ళు మామిడికాయ, టమాటా అవి పెట్టింది, కానీ నాన్ వెజ్ పచ్చళ్ళు మాత్రం బయట ఆర్డర్ చేసినాం అనమాట.
నీ ఫేవరెట్ నీ ఫేవరెట్ పిల్లల కోసం
జంపన్న పికిల్స్ అని ఆడ స్పెషల్గా అవే తింటాడు అనమాట. మనం చేస్తే మీరు బయట చేసింది మంచిగా ఉంటుంది, మీ ఇంట్లో చేసిన దానికంటే అని అంటాడు అన్నట్టు.
ఏమో నాకైతే మంచి ఎట్లా బుట్టలు దొరికినట్టు అనిపిస్తుంది.
అట్లా అని చెప్పి ఆర్డర్ చేసేసి పెట్టేసి
ఏమో వస్తుందంటే ఇట్లా ప్రిపరేషన్స్ ఆయనకు వెరైటీగా చేసి పంపిస్తావు. నేను వస్తున్నా అంటే పిల్లగానికి బడిలేలా అంటావు.
ఎందుకంటే ఏమో
మేము ఒక్కదాన్నే ఉంటే తక్కువ, మేము ముగ్గురం ఉన్నామంటే మా అమ్మ వెనకాలనే కిచెన్లోనే తిరుగుతూనే ఉంటాం అన్నట్టు ముగ్గురం. ఇప్పుడు మా నాలుగో వాడు కూడా యాడ్ అయ్యాడు అనమాట.
ఏమో ఎంత మంచిగా ముట్టుకున్నట్టు చేయలేవు.
సూడురి మళ్ళీ వచ్చిండు. వీని మేము ఇష్టంతో తెచ్చుకున్నప్పుడు మా వాళ్ళు అయితే అసలు దేక కూడా దేకలే. ఇప్పుడైతే దాన్ని ఏమన్నా అంటే మాత్రం ఊరుకోరు అన్నట్టు, సొంత కొడుకు.
రుద్రా
సో మా అమ్మ ఏమంటుంది నేను
చెప్పే ఇప్పుడు ఇప్పుడాకేమన్నావు కదా చెప్పు చెప్పే.
ఏం చెప్పాలి?
అందుకే నేను ప్రేమ ఉందా లేదా నా పైన అంట.
మంచి లేవు అన్నావు, మంచి లేవకుంటే
మంచి లేదు నేను నాకు తెలిసే. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఇప్పుడు టెస్ట్ పెడతా ఉండు నీకు మంచి అన్నీ తీసి పెడతా పక్కకు. ఏవి పంపిస్తావు యూఎస్కి, ఎవరు ఏవి మీ బిడ్డకు ఉంచుకుంటావు, మాకు ఏవి ఇస్తావు అప్పుడు చెప్తా. దాన్ని బట్టి ఎంత ప్రేమ ఉందో చెప్తా.
ఎవరు ప్రేమ ఏం లేదు కానీ కాకపోతే చిన్న
చెప్పక మంచి నాకు మరి ఇరిగిపోయినా మీ కొడుకు పంపి.
చిన్నోడని కొంచెం ప్రేమ ఉంటుంది అంతే.
చిన్నోడైతే ఇరిగిపోయినా తీసుకోవద్దా చెప్పు.
ఆ చిన్నప్పుడు లేదా?
చిన్నప్పుడు తిన్నా తినకపోయినా ఇప్పుడు పెద్దగానే అర్థం చేసుకుంటాడు, మా అక్కకు మంచి ఇవ్వాలని చెప్పి అనుకోవాడు.
చిన్నప్పుడు చిన్న
చెప్పు ముందు ఇరిగిపోయినా మేము తీసుకోవాలన్నా నాకు తెలిసే. అది ఫస్ట్ ఏమో మంచి మీ కొడుక్కి, సెకండ్ స్టేజ్లో ఉన్నాయేమో మీ బిడ్డకి. ఇక మిగిలిన ఏమైనా ఇరిగిపోయినాయి ముక్కలు ముక్కలు ఉంటే నాకు అడ్జస్ట్ అయ్యేటోళ్ళకి మస్తు బాధలు చూడు, నేను అడ్జస్ట్ అవుతలేను. నువ్వు ఎంత మంచి మురుకులు ముంగడ పెట్టి నీకు కాదంటే ఎంత కోపం వస్తుంది చెప్పు. చూడు ఎంత మంచిగా ఉన్నాయి కలర్ఫుల్గా. నేను రోజులో షాయిలు వేసుకోవచ్చు హోటల్ అంటే.
ఇంక ఈ మురుకులు అయిపోయినాక అన్ని చూపించి ప్యాక్ చేద్దాం అనేసరికి మా అమ్మ ఆల్రెడీ తీసుకుపోయి ప్యాక్ చేయించుకొని రెడీ పెట్టింది. పోయేసరికి అన్ని ప్యాకెట్లు అయితే రెడీ అయిపోయినాయి కదా. తర్వాత మేము ఇంకొక బాక్స్లో పెట్టేసి అయితే కొరియర్ చేసేసినాం. స్పెషల్గా ఆయన కోసం ఏమో జంపాని పచ్చళ్ళు కావాలి, స్వీట్స్ ఏమో వెల్లంకి వాళ్ళే కావాలి, స్వీట్స్ మిక్చర్. నిజంగా వెల్లంకి అని అంటే ఏదో ఒకటి స్వీట్ అయితే ఏమో తినొచ్చు అని అనుకున్నా కానీ ఏ స్వీట్ తీసుకున్నాం ప్యూర్ నెయ్యివి ఎంత బాగుంటాయో అసలు నిజంగా. రెండు ఇప్పటికీ ఎన్నిసార్లు పార్సల్ పంపించినా ఈ వెల్లంకి షాపుకి పోయి ఒక ఐదారు వేల బిల్లు వేయంది అయితే ఊకోము. సూపర్ అంటే సూపర్ ఉంటాయి అరిసెలు కానీ ఏమైనా కానీ మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు చూస్తారు కదా, మంచిగా ఒక కిలో రాఖీ అంటే రాఖీ దాంతో పాటైన స్వీట్ పంపిద్దామంటే మా అమ్మ ఎంత పెద్ద పార్సల్ రెడీ చేసిందో. సో ఈ వీడియో తీసి ఎప్పుడంటే రాఖీకి ముందు తీసి వన్ వీక్ ముందు, రాఖీకి వన్ వన్ వీక్ ముందు తీసి వాడు అక్కడికి పోయినాక ఓపెన్ చేసి వీడియో పెడతాడు నేను ఎదురు చూస్తూ ఉంటే రిసీవ్ అయినాక కూడా కాల్ చేయలేదు. ఇక మూడు రోజులు అయినాక మా అమ్మ ఫోన్ చేసి ఏంద్రా ఇంకా వీడియో పెడతలేవు, అక్క వెయిట్ చేస్తుంది పెడదామని అంటే ఎక్కడే అప్పుడే మురుకులు గిరుకులు అన్నీ అయిపోయినాయి, ఇంకెక్కడ వీడియోనే ఏం లేవు అయిపోయినాయి. ఇక మీరు పంపించిన సామాన్లు తినుడే ఎక్కువ అంటే ఇంకా దానికి ఒక వీడియో నాన్న అంత గాడిపంతా తీసిన అన్నట్టు మావాడు. ఏం చేస్తాం ఉన్న ఉన్న కాడికే ఉన్న కాడికే అని చెప్పి అయితే ఈరోజు ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. ఈ అయిపోయి సపరేట్గా అయితే ఒక పార్సల్ అల్లం ఎల్లిగడ్డకైతే పెట్టినాం, అది ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి మాయిశ్చర్ అయిందనమాట. నైట్ ప్యాక్ చేసినాం కాబట్టి మార్నింగ్ లోపు ఆ మాయిశ్చర్ అంతా పోతుందని చెప్పి బయటనే పెట్టేసి ఇంకా మార్నింగ్ తీసుకెళ్ళి అయితే పార్సల్ వేసేసినాం. తర్వాత రిసీవ్ అయినాక వీడియో పెడదామంటే ఇక లేదు, ఏం చేస్తాం మరి. ప్రస్తుతానికి ఈ వీడియో అయితే ఇది నచ్చిందని అనుకుంటా, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank.